హలో, అందరూ బాగున్నారా? ఈరోజు శనగపప్పు మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను చూడండి. శనగపప్పు తీసుకోండి, మిల్ మేకర్లు కొద్దిగా తీసుకోండి. ఒక గ్లాసు శనగపప్పు తీసుకోండి. కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కడగండి. కడిగి 1 అవర్ నానబెట్టుకోండి, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు 1 గ్లాస్ శనగపప్పుకి 3 గ్లాస్ వాటర్ పోయండి. హాయ్ అండి, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, నేను కుక్కర్లో పెట్టాను. 5 విజిల్ వేసే వరకు ఉంచండి. ఈలోగా ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి చూడండి, కుక్కర్ విజిల్ వచ్చేసింది. శనగపప్పు మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. మీరు వండి చూడండి, చూసి నాకు కామెంట్ చేయండి. చూడండి, 5 విజిల్స్ వచ్చేసినాయి. చూడండి, పప్పు ఉడికిపోతుంది. చూడండి, ఉడికింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఫస్ట్గా మిల్ మేకర్లు వేయించుకోండి ఆయిల్లోనే. అవి వేగిన తర్వాత ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టండి. చూడండి, బాగా వేగినాయి. ప్లేట్లో తీసుకోండి. చూడండి, మనకు ఆ కలర్ రావాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి. పచ్చిమిర్చి ఇవి బాగా వేగనివ్వండి. కొద్దిగా ఉప్పు వేయండి, మనకి కూరకి రుచికి సరిపడా వేయండి. ఈలోగా పోపులు తీసుకోండి, పక్కన పెట్టండి. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన దాంట్లో మిల్ మేకర్ వేసుకోండి. కలపండి. వేసిన తర్వాత ఆ తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్ కారం వేయండి. మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోండి. అంటే మసాలా వేస్తాం కదండి, సరిపోతుంది. చూడండి, బాగా కలపండి.
బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్న శనగపప్పు ఉడికిన పప్పుని అందులో వేసేయండి. మిల్ మేకరు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కలిపిన దాంట్లో పప్పు వేసి కలపండి. బాగా కలపండి. చూడండి, బాగా అలా కలపండి. చూడండి, దగ్గరగా ఉంది. కొద్దిగా వాటర్ పోసుకోండి. హాయ్ అండి, రోజు మార్నింగ్ పెట్టేదాన్ని, ఈరోజు లేట్ అయింది వీడియో పెట్టడం. వాటర్ పోసానండి. ఇప్పుడు మూత పెట్టండి. ఓ 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసేసి చూడండి. ఇప్పుడు మసాలా వేయండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, లవంగాలు, మొత్తం మసాలా అండి, గరం మసాలా వేసి కలపండి బాగానే. చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టండి. 5 మినిట్స్ ఉంచండి. చూడండి, కూర దగ్గరగా అయిపోయింది. అలా చాలండి. మళ్ళీ మనకి వేడి చల్లారిన తర్వాత దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందుగా తీసుకున్న పోపులు ఉన్నాయి కదా, అవి కొద్దిగా ఆయిల్ పోసి పోపులు వేయించండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకోండి. చూడండి, వెల్లుల్లిపాయలు వేగినాయి. ఎండుమిర్చి వేసానండి. చూడండి, పోపు వేగింది. అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇందాక పప్పు మిల్ మేకర్లు ఉడికించుకున్నాం కదండి, అందులో ఈ పోపులు వేసేయండి. మీరు వండి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీని కాంబినేషను చారు ఉంటే బాగుంటుందండి. పప్పు మిల్ మేకర్ చారు మీకు ఇష్టమైతే పెట్టుకోండి, లేకపోతే లేదు. కాంబినేషన్ అయితే బాగుంటుందని నేను పెట్టాను. శనగపప్పు మిల్ మేకర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్పండి.